శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి దేవుడిని చూసే పద్ధతికి గల ఆధ్యాత్మిక మరియు ధార్మిక అర్థాలు చాలా గాఢంగా ఉంటాయి. నంది శివుడి వాహనం మాత్రమే కాదు, అతను ధర్మస్వరూపుడు, వేదాలకు ప్రతీక అని ప్రాచీన గ్రంథాలో చెప్పబడింది. నంది మన అంతరంగంలోని పశుతత్వాన్ని సూచిస్తాడు. కొమ్ములు పట్టుకుని చూడడం ద్వారా మనం తన పశుతత్వాన్ని అదుపులో పెట్టుకుని శివుడి వైపు మనసు మరియు దృష్టిని తిప్పుకుంటాము భావిస్తారు. ఈ పద్ధతిలో మనం తన దురాశలు, పశుతత్వాన్ని అణిచిపెట్టి శివుడి వైపు చూడడం ద్వారా ధర్మం, న్యాయం, మంచి కోసం ప్రార్థిస్తామని పురాణ సంప్రదాయం చెప్పుతుంది. నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని చూడడం వలన భక్తుడు తన పశుతత్వాన్ని అదుపులో పెట్టుకుని శివుడికి ప్రార్థించడం జరుగుతుంది. ఈ ప్రార్థన ద్వారా భక్తుడు స్వయంగా తన మంచి లక్షణాలను పెంచుకుంటాడు. ఈ పద్ధతి శివాలయాల్లో ప్రత్యేకమైన ప్రార్థన పద్ధతిగా పేర్కొనబడుతుంది మరియు పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ సంప్రదాయం శివాలయాల్లో విస్తృతంగా పాటించబడుతుంది. ఇది భక్తులకు ధార్మిక మరియు ఆధ్యాత్మిక శుద్ధిని పెంచుకుంటుంది. శివుడిని నంది కొమ్ముల మధ్య నుంచి చూడడం ద్వారా భక్తుడు తన పశుతత్వాన్ని అదుపులో పెట్టుకుని మంచి కోసం ప్రార్థిస్తాడని చెప్పబడుతుంది. ఈ ప్రార్థన పద్ధతి శివాలయ సంప్రదాయానికి ప్రత్యేక ముఖ్యత ఇస్తుంది మరియు భక్తులకు ఆధ్యాత్మిక శుద్ధిని పెంచుకుంటుంది.